ఫార్ములా ఈ రేసు కేసులో కేటీఆర్ విచారణ ముగిసింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లంచ్ బ్రేక్ మినహా 7 గంటల పాటు ఏసీబీ అధికారులు కేటీఆర్ ను ప్రశ్నించారు. ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలకు తనకు తెలిసిన సమాచారం ఇచ్చాను. వాళ్ళు ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తానని చెప్పినా ఇదో చెత్త కేసు, ప్రస్తుత ప్రభుత్వం ఒత్తిడిలో మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియడం లేదని చెప్పినా రాజకీయ కక్ష సాధింపుల కోసం రేవంత్ పెట్టిన ఈ కేసుతో సాధించేది ఏమీ లేదు. రేవంత్ రాసిచ్చిన 4-5 ప్రశ్నలను తిప్పి తిప్పి 40 రకాలుగా ప్రశ్నించారు. మేము ఇక్కడి నుంచి పైసలు పంపినాం, వాళ్లకు అక్కడ పైసలు ముట్టినాయి, ఇక్కడ కరప్షన్ ఎక్కడుందని నేను అడిగానా, వాళ్ళ దగ్గర సమాధానం లేదన్నారు. పోలీసులతో తీరుపై కేటీఆర్ అసహనం. మీడియా మాట్లాడితే పోలీసులకు ఎందుకు భయమని కేటీఆర్ ప్రశ్నించారు.
ప్రశ్నలు అడిగారు, ఎలాంటి ప్రశ్నలు అడిగారు, మీరు ఏమని సమాధానం చెప్పారు? ఇప్పటికే 8 కోట్ల నష్టం వాటిల్లింది హెచ్ఎండిఏకి, దాని గురించి ఏమైనా అడిగారా?
వాళ్ళు పాపం రేవంత్ రెడ్డి రాసిన 4-5 ప్రశ్నలు పట్టుకొని ఆ 4-5 ప్రశ్నలే 40 రకాలుగా అడిగారు. కొత్తది అడిగింది ఏమీ లేదు, కొత్తది ఒకటి కూడా లేదు. ఇందులో నేను అడిగింది ఒకటే, వాళ్ళు పైసలు ఇక్కడికి వెళ్ళి పంపించినామని చెప్తున్నా, అక్కడ పైసలు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు, కరప్షన్ ఎక్కడ ఉంది అని అడిగినా సమాధానం లేదు. మీడియా మీద దాడి ఎందుకు? మీడియా మీద దాడి ఎందుకు?
వస్తుందా సిగ్నల్ చూసుకో.
ప్రాబ్లం ఏంది ఇక్కడ మాట్లాడితే? ప్రాబ్లం ఏంది?
ఇన్ఛార్జ్ కట్ అయిపోయింది కాల్. నాకు ఓపిక లేదు గురు, వచ్చి పడేసి.
ఇక్కడ మాట్లాడితే భయం ఎందుకు మాట్లాడితే మీడియాతో? మరి భయం కాకపోతే
ఎస్, కేటీఆర్ బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం విచారణ అయితే కంప్లీట్ అయింది. కేటీఆర్ బయటకు.